Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. November నెల 19వ తారీఖు 2024. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 57వ వచనము. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుడు అనుకుంటే జయము అనుగ్రహించడము చాలా సులభము. అది అతి పెద్ద సమస్య కావచ్చు. ఆ సమస్యకు పరిష్కారం దొరకకపోవచ్చు. పరిష్కారం ఉన్నట్లుగా కనిపించిన అన్ని దారులు మూసుకొని పోయి ఉండొచ్చు. ఇంకా ఈ సమస్య నుండి నేను ఎలా బయటికి వస్తాను అని మనం తలలు బద్దలు కొట్టుకున్న ఆ సమస్యకు పరిష్కారం దొరకకపోవచ్చు. కానీ దేవుని మూలముగా, ఏసయ్య మూలముగా మనకు జయము తప్పకుండా దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది. ఒక చిన్న బాలుడైన దావీదును ఉపయోగించి ఫిలిస్తీన్లపై ఇశ్రాయేలీలకు విజయాన్ని అందించినప్పుడు, కేవలం 300 మందిని ఉపయోగించి గిద్యోను ద్వారా మిద్యానీయులపై విజయం ఇచ్చినప్పుడు, సూర్య చంద్రులను ఆపడం ద్వారా దేవుడు యెహోషువ ద్వారా విజయం సాధించినప్పుడు, ఆయన మన పరిమిత వనరులతో మనకు కూడా విజయాన్ని ఇవ్వగలరు. ఎప్పుడైతే దేవుడు పైన చెప్పినవే కాకుండా ఇంకా అనేక విషయాల్లో బైబిల్లో విజయాన్ని ఇచ్చినప్పుడు, మనకు అన్ని దారులు మూసుకుపోయినప్పటికీ కూడా మనకు కూడా విజయాన్ని ఇవ్వగలరు. దేవునికి మానవ బలం అవసరం లేదు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన అనుగ్రహంతోనే నీకు నాకు విజయాన్ని అందజేస్తారు. ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా గొప్పగా ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, 19th November 2024. 1 Corinthians chapter 15 verse 57. But thanks be to God, He gives us the victory through our Lord Jesus Christ. Dear beloved brothers and sisters in Christ, sometimes we land into some problems where there seems to be no solution. All ways seem like closed, and we bang our heads to find the solution. Finally, we may not get any victory through the problem. But one thing we can say, through Lord Jesus Christ, definitely we will see victory. When God gave victory to Israel over Philistines using a young boy David, when God gave victory over Midianites through Gideon using only 300 people, when God gave victory through Joshua by stopping sun and moon, He can also give us victory with our limited resources. For God, there is no need of human strength. He is all powerful, mighty God. He will give you and me victory only by His grace. Be greatly blessed to be a blessing to others. God bless you.